ఉస్మానియా యూనివర్సిటీ డాక్టర్ గారు ఇప్పుడు మన ముందు మాట్లాడుతున్నారు.
జై తెలంగాణ. నేను తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ స్వచ్ఛంద సేవలు అందించినటువంటి ఉద్యమ ధన్వంతరి డాక్టర్ శర్మని, అలాగే మనవయ్యి వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి వాడిని, దాంతోపాటు ఆత్మహత్యలు ఆగాలని జీతో రహో ఉద్యమం ప్రారంభించిన వాడిని. 10 ఏళ్ల పాలనలో ఎక్కడ చూసినా కొందరు ఉద్యమకారులు ఉన్నప్పటికీ వాళ్ళకి సరైన గౌరవం లేకపోవడం, ఉద్యమ ద్రోహులకి విలువ ఇవ్వడం అనేది చాలా బాధాకరంగా అనిపించింది. ఎవరైతే పోరాటాలు చేశారో వాళ్ళకి సరైన విలువ లేదు. ఎవరైతే మేధోమదనం జరిపారో వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి, ఆయన ఆశయ సాధన గురించి గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అలాగే కేశవరావు జాదవ్ గారు దివంగతులైన సమయంలో, కొండా లక్ష్మణ్ బాపూజీ దివంగతులైన సమయంలో కేసీఆర్ రాకపోవడం అనేది చాలా దురదృష్టకర పరిణామం. మనం తెలిసినోడు చచ్చిపోతేనే పోతుంది తెలంగాణ సమాజం, ఊర్లో ఎవరు చచ్చిపోయినా పోతుంది. అట్లాంటి అసలు తెలంగాణకు మూలమైనటువంటి వాళ్ళు తెలంగాణ కోసం ఎప్పుడో తన మంత్రి పదవిని త్యాగం చేసి జగదీశార్య ద్వారా నైజాం నవాబ్ పైన దాడి చేపించినట్టు కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోతే కేసీఆర్ రాలేదు. కేశవరావు జాదవ్ గారు మిస్టర్ తెలంగాణ, ఆయన చనిపోతే కేసీఆర్ రాలేదు. అయితే ఇప్పుడు పరిస్థితి, అందుకే తెలంగాణ సమాజం మరలబడ్డది, తెలంగాణ అస్తిత్వానికి విఘాతం కలుగుతుందని, ఇక్కడ మొత్తం ఆంధ్ర మళ్ళీ పెట్టుబడిదారులదే రాజ్యం అవుతున్నదని ప్రభుత్వం మార్చాలనుకుని ఉద్యమకారులు, విద్యార్థులు, ప్రజా సంఘాలు అన్నీ ఏకమై ముక్త కంఠంతో కాంగ్రెస్కు ఓటేయమంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గద్దెనెక్కింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎలక్షన్ కోడ్స్ ఉండవచ్చు, తక్కువ కాలం ఉండడం వల్ల మేము అన్ని హామీలు అమలు చేయలేకపోయామంటున్నారు. కాకపోతే దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అలాగే కాంగ్రెస్ నాయకులను విజ్ఞప్తి, సవినయ విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా పార్టీ పదవుల్లో మీ కార్యకర్తలను మర్చిపోకండి, అలాగే నిజమైన ఉద్యమకారులను దయచేసి వదులుకోకండి. గత ప్రభుత్వాలు చేసిన తప్పులను మీరు చేయొద్దు. నామినేట్ పదవుల్లో కావచ్చు, రేపు సర్పంచ్ ఎలక్షన్స్లో కావచ్చు, లేకపోతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు ఖచ్చితంగా 30% 40% ఒక కోటా అనేది పెట్టి ఉద్యమ నేపథ్యాన్ని పూర్తిగా మీరు ఓన్ చేసుకొని ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేర్చాలి. అలాగే తెలంగాణ కోసం ఉద్యమ గొంతుకగా ఉన్నటువంటి విమలక్క లాంటి కళాకారులను, అలాగే ప్రజా యుద్ధ అనేటువంటి గద్దరన్న లాంటి వాళ్ళను స్మరించుకుంటూ ఆ విమలక్క లాంటి వాళ్ళ ఆకాంక్షలతో వారు ఆల్రెడీ ప్రభుత్వానికి వాళ్ళు ఎన్నో సలహాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాంటి విమలక్క లాంటి వారి సలహాలు తీసుకుంటూ, అలాగే ఉద్యమంలో ఉన్న ఎంతో మంది గొప్ప వాళ్ళు, వాళ్ళని తీసుకుంటూ, ముఖ్యంగా కవులు, కళాకారులను ఖచ్చితంగా ఆదరించాలి, వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలి. మనం ఏ ఏ దానికోసమైతే తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నామో గా తెలంగాణ ఇప్పుడు సాకారం కావాలి. గట్లగిట కాకపోతే ఇప్పుడు మనం తెలంగాణ సాధించి కూడా వృధా అవుతుందని పక్క రాష్ట్రాలు నవ్వే పరిస్థితిలో ఉంటాయి. కాబట్టి మనము ఈ 10 ఏళ్ళు జరిగిన విధ్వంసాన్ని అడ్డుకట్ట వేసి, విధ్వంసం జరిగిందా మంచి జరిగిందా అని పక్కన పెడితే, ఆ 10 ఏళ్లతో పోల్చుకోకుండా దేశంలో ఎక్కడా లేని అత్యున్నత రాష్ట్రంగా తెలంగాణ తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ, అందులో మాలాంటి ఉద్యమకారులను మమేకం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.